Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. ఈ మూడు రకాలు కలిపి అమ్మడం ద్వారా మనము డైలీ ఎంత సంపాదించవచ్చు అనేది, మనకి కేజీకి ఎంత మిగులుతాయి అనేది మీకు నేను తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇక ఈ మూడు వ్యాపారాల గురించి తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే ఇవి హోల్సేల్గా మీకు ఎంతకు లభిస్తాయి అనేది, మన కేజీకి ఎంతకు మిగులుతాయి, ఎంత మిగులుతాయి అనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. మరి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియోని. మరిగా విషయానికి వస్తే అల్లము, వెల్లిపాయి, ఉల్లిగడ్డలు ఇవి మనకు తెలిసి అల్లం వచ్చేసి కేజీ నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల దాకా అమ్ముకోవచ్చు. మరి ఎల్లిపాయలు వచ్చేసి, అంటే ఎల్లిపాయలు అంటే తెల్లగడ్డలు అని అంటారు, ఇవి కేజీ నాలుగు వందల రూపాయల దాకా అమ్ముకోవచ్చు. మరి ఉల్లిగడ్డలు వచ్చేసి కేజీ డెబ్బై రూపాయలు, అంటే పెద్ద సైజు గడ్డ మరి అరవై రూపాయలు, యాభై రూపాయలు ఇలా అమ్ముతూ ఉన్నారు రకాన్ని బట్టి. అయితే ఈ విధంగా యాభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు ఈ ఉల్లిగడ్డ అనేది అమ్ముకోవచ్చు. మరిగా విషయానికి వస్తే ఈ మూడు రకాలు కలిపి ఎక్కడైనా మరి తోపుడు బండి అంటే నాలుగు చక్రాల బండి మీద అయినా పర్వాలేదు, ఎక్కడైనా చిన్న షాప్ తీసుకుని మన మార్కెట్ ఏరియాలో బాగా రద్దీగా ఉన్న ఏరియాలో షాప్ పెట్టుకొని ఈ మూడు కలిపి వ్యాపారం చేస్తే ఆదాయం నెంబర్ వన్గా ఉంటుంది. ప్రజెంటుగా ఇప్పుడు ఈ ఉన్నటువంటి ప్రజెంట్గా ఉన్నటువంటి రేట్లలో ఇప్పుడు మీకు నేను తెలియజేస్తాను ఉల్లిగడ్డ ఎంత దొరుకుతుంది అనేది, ఎల్లిపాయలు ఎంత దొరుకుతాయి, మరి అల్లం ఎంత ఇప్పుడు హోల్సేల్ ఉందనేది మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరిగా ఉల్లిగడ్డ వచ్చేసి మనకి పదిహేను రూపాయల నుంచి నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయల దాకా మనకి హోల్సేల్గా లభిస్తాయి ఫ్రెండ్స్. ఇవి తీసుకొచ్చి మనం రెండు కేజీలు వంద రూపాయల చొప్పున మరి అమ్ముకోవచ్చు. అంటే ఇందులో మీకు ఎంత రేట్లో కావాలో ఆ రేట్లో తీసుకొచ్చి మీరు అమ్ముకోవచ్చు ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు చీప్ క్వాలిటీ పదిహేను రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు ఒక రకము, ముప్పై ఐదు రూపాయలు ఒక రకము, నలభై నుంచి నలభై ఐదు రూపాయలు ఒక రకము, ఈ విధంగా ఉల్లిగడ్డలు హోల్సేల్గా అనేది లభిస్తాయి. మీ ఏరియాలో మీరు ఎంతకు అమ్మగలుగుతారు అనేది దాన్ని బట్టి మీరు వచ్చేసి ఇక్కడ హోల్సేల్గా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ నాలుగు రకాల్లో ఇరవై ఐదు తీసుకోవచ్చు, ముప్పై తీసుకున్న ఇరవై ఐదు తీసుకుంటే చిన్న గడ్డ వస్తుంది, మరి సగానికి సగం దాకా మిగులుతాయి. పెద్దది ముప్పై ఐదు రూపాయలు అంటే మరి కేజీకి పదిహేను రూపాయలు మిగులుతాయి. మరి ఈ విధంగా ఉల్లిగడ్డలు అనేది అమ్ముతున్నారు. కొంతమంది ఈ టూ వీలర్ మీద కానీ, తోపుడు బండి మీద అంటే నాలుగు చక్రాల బండి మీద కానీ, మరి సంతల సంతల కాడ కానీ ఇవి కేజీ యాభై రూపాయలు, రెండు కేజీలు కలిపి వంద రూపాయల చొప్పున ఉల్లిగడ్డలు అనేది అమ్ముతున్నారు. ఈ విధంగా సంతల్లో అయినా కూడా అమ్ముకోవచ్చు. సరిగా ఈ విషయాన్ని పక్కన పెడితే ఇక అల్లం వచ్చేసి ఇప్పుడు కేజీ నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల దాకా మరి అమ్ముతూ ఉన్నారు కిరాణా కొట్లలో. మరి మనకి మనం కూడా తీసుకొచ్చి వన్ ఫిఫ్టీ లెక్క అమ్ముకున్నా కానీ మనకి కేజీకి మరి డెబ్బై రూపాయల దాకా మిగులుతుంది. హోల్సేల్గా మనకి ఇవి డెబ్బై రూపాయల నుంచి ఎనభై రూపాయల దాకా అల్లం అనేది మనకి లభించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరిగా ఈ విధంగా అల్లం మీద మనకి కేజీకి నూట యాభై రూపాయల లెక్క అమ్ముకున్నా కానీ కేజీ మరి డెబ్బై రూపాయల దాకా కేజీకి లాభం ఉంటుంది. ఉల్లిగడ్డల మీద పదిహేను రూపాయలు, ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు తెచ్చుకొని కేజీ రెండు కేజీలు వంద రూపాయలు అమ్ముకున్నా కానీ ఉల్లిగడ్డలు మరి రెండు కేజీల మీద ముప్పై రూపాయలు, కేజీకి పదిహేను రూపాయలు అనేది ఉల్లిగడ్డల మీద మిగులుతాయి. మరి అల్లం మీద కేజీ వచ్చేసి డెబ్బై రూపాయలు, కేజీకి డెబ్బై రూపాయలు అనేది మనకి మిగులుతాయి. హోల్సేల్గా కొనుక్కొచ్చుకొని మనం సేల్ చేసినట్టయితే ఈ విధంగా రేటు ఉంది. ఇక ఎల్లిపాయలు వచ్చేసి ఇప్పుడు మరి నాలుగు వందల రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల దాకా మరి అమ్ముతూ ఉన్నారు మార్కెట్లో. నాలుగు వందల యాభై రూపాయల దాకా నడుస్తుంది బేరం. అయితే ఇవి మనకు వచ్చేసి ఇందులో రకాలు రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల దాకా హోల్సేల్గా మనకి కేజీలు లెక్క కేజీ ఎల్లిగడ్డ అంటే తెల్లపాయలు మరి రెండు వందల ఎనభై నుంచి మూడు వందల యాభై రూపాయల దాకా మనకి హోల్సేల్గా లభించడం జరుగుతుంది. మనం వీటిని తీసుకొచ్చి కేజీ నాలుగు వందల రూపాయల చొప్పున అమ్ముకున్నా కానీ కేజీకి వంద రూపాయలు, అర కేజీకి యాభై రూపాయలు అనేది మనకి మిగులుతాయి ఫ్రెండ్స్. ఈ మూడు రకాలు అంటే ఉల్లిగడ్డలు, అల్లం, ఎల్లిపాయ, ఈ మూడు రకాలు ఒక తోపుడు బండి మరీ ఎక్కువ పెట్టుబడి కాకుండా తక్కువ పెట్టుబడిలోనే మనకి ఇవి లభించడం జరుగుతుంది. అంటే ఒక ఐదు వేల నుంచి పదివేల రూపాయల పెట్టుబడితోటి మనం ఏర్పాటు చేసుకొని ఒక నాలుగు చక్రాల బండి మీద ఎక్కడైనా సెంటర్లో మార్కెట్కి దగ్గరలో ఉన్నది బాగా జనాలు రద్దీ ఉన్న కాడైనా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. మరి మనకి మన ఊర్లో ఉన్నటువంటి ఏరియాలలో అయినా ఈ ఏరియాల సందులు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి ఏరియాలో అయినా కానీ తోపుడు బండి మీద మనం తీసుకొని అమ్ముకోవచ్చు ఫ్రెండ్స్. మరిగా చాలామంది అల్లం ఎల్లిపాయి కేజీ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయల చొప్పున అమ్ముతున్నారు మైక్ పెట్టుకొని. ఈ టీవీఎస్ మోపెడ్ మీద అల్లం ఎల్లిపాయి కేజీ రెండు వందల ఇరవై రూపాయలు అని చెప్పేసి అమ్ముతూ ఉన్నారు. మరి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కేజీ అల్లం వచ్చేసి డెబ్బై రూపాయలు, మరి కేజీ ఎల్లిపాయలు వచ్చేసి మూడు వందల రూపాయలు చూసుకుందాం ఫ్రెండ్స్. మరి ఇక అర కేజీ అంటే అర కేజీ ఎల్లిపాయలు, అర కేజీ అల్లం, ఇది చూసుకుంటే మనకి అర కేజీ అల్లం ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. అర కేజీ ఎల్లిపాయలు వచ్చేసి నూట యాభై రూపాయలు పడుతుంది. అంటే ఇతను నూట యాభై ప్లస్ అర కేజీ నూట యాభై ఎల్లిపాయలు ప్లస్ మరి అర కేజీ అల్లం ముప్పై ఐదు రూపాయలు, అంటే నూట ఎనభై ఐదు రూపాయలకి ఇతను రెండు వందల ఇరవై అంటే కేజీకి వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్ దాకా మరి ఇలా ఓన్లీ అల్లం ఎల్లిపాయలు ఈ విధంగా టీవీఎస్ మీద అమ్ముతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా ఇందులో లాభాలు అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఇంకా తక్కువ పెట్టుబడితో చేసుకోవాలంటే ఈ విధంగా అమ్ముకోవచ్చు. అచ్చం ఉల్లిగడ్డలైనా కానీ తీసుకొచ్చుకొని అమ్ముకున్నా కానీ మనకి కేజీకి పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయల దాకా మిగులుతాయి ఫ్రెండ్స్. ప్రజెంట్గా ఇప్పుడు ఉల్లిగడ్డలు వచ్చేసి ఇంకా రెండు నెలల దాకా ఈ రేటు కంటిన్యూగా పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ప్రజెంట్గా రెండు నెలల తర్వాత మనకి కొత్త గడ్డలు ఉల్లిగడ్డలు అనేది వస్తాయి. అప్పటి వరకు అప్పుడు డౌన్ అవుతుంది ఉల్లిగడ్డ అనేది. అప్పటి వరకు ఈ రేట్ అనేది చూసాయిగా ఒక రూపాయి ఎక్కువ తక్కువ ఈ విధంగా ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువ అయితే కాదు ఫ్రెండ్స్. ఈ విధంగా ఉల్లిగడ్డలు అనేది ఉంటాయి. ఇక ఎప్పటికప్పుడు ఈ రేట్లను చూసుకొని మనం కొనుగోలు చేసుకుంటే మనకి సింపుల్గా వీటి మీద మనకి చాలా ఆదాయం అనేది వస్తుంది ఫ్రెండ్స్. రోజుకి మనకి ఒక వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు అంటే బేరం జరిగిన దాన్ని బట్టి బేరం అయిన దాన్ని బట్టి మనకు అనేది లాభం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. తక్కువ పెట్టుబడితో చేసుకునేటటువంటి వ్యాపారాల్లో ఈ మూడు రకాలైతే నెంబర్ వన్గా నడుస్తాయి. ఇప్పటివరకు మీకు చెప్పినటువంటి హోల్సేల్ రేట్లు ఏదైతే ఉందో ఇది గుడి మల్కాపూర్ మార్కెట్లో పదమూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున ఉన్నటువంటి హోల్సేల్ రేట్లు మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మరిగా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి business idea. మరిగా ఎప్పటికప్పుడు ఏ వ్యాపారం అయినా కానీ తక్కువ పెట్టుబడిలో చేసుకునేటటువంటి వ్యాపారం, ట్రెండింగ్లో ఉన్న వ్యాపారాల గురించి మీకు తెలియాలంటే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఎవరికైనా మీకు తెలిసిన వారికి ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మరి కంపల్సరీగా అందరూ వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇక మరలా వచ్చే వీడియోలో సరికొత్త బిజినెస్ గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఉంటా మరి, బాయ్.